karimnagar జిల్లా అలుగునూరులో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ వ్యాఖ్యలకు నిరసనగా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. అంబేద్కర్ చౌరస్తాలో బైఠాయించి ధర్నా నిర్వహించారు. రసమయి దిష్టిబొమ్మ శవయాత్ర చేసేందుకు యత్నించారు. పోలీసులు అడ్డుకొని పలువురు కాంగ్రెస్ నాయకులను అరెస్టు చేశారు. ఎమ్మెల్యే కవ్వంపల్లిని విమర్శిస్తే ఖబర్దార్ అని యూత్ కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూత్ అధ్యక్షులు అట్ల అనిల్, ఉపాధ్యక్షురాలు ముంజా స్వాతి, శ్రీకాంత్, కొండ్రా సురేష్, అల్లాడి రఘు, అశోక్ రెడ్డి తదితరులు ఉన్నారు.
అలుగునూరు చౌరస్తాలో ఈరోజు రసమయి గారి మీద నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఎందుమూలానంటే మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అటువంటి పేదల ఎమ్మెల్యే పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన రసమయిని ఎల్ఓసి తీసుకొని మీరు స్కాములు చేసిర్రు, సీఎంఆర్ఎఫ్లో స్కాములు చేసిరు అనే విషయం మీద మీరు మాట్లాడారు. మా కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఏ పేదోడికి ఏ రాత్రి ఏ కష్టం వచ్చినా ఏ క్షణమైనా ఏ అర్ధరాత్రి అయినా ఫోన్ చేసి లిఫ్ట్ చేసి ఏ ప్రాబ్లం హాస్పిటల్లో అయినా వేరే ప్రాబ్లం అయినా సాల్వ్ చేసినట్టు మా వ్యక్తి మా కవ్వంపల్లి సత్యనారాయణ గారిని మీరు అట్లా మాట్లాడడం మీకు సిగ్గుచేటు.
దీని పైకి లెవెల్ అయ్యిల్లు గట్టు పెట్టుకో పక్కకు ఇటు పెట్టుకో కనుక.
సీఎం రిలీఫ్ ఫండ్ గురించి ప్రజల్లో తప్పు ప్రచారాన్ని నింపుతున్న రసమయి ఖబర్దార్, మీకు ఇక నుండి మీ ఆగడాలు నడవవు. ఈ 10 సంవత్సరాల నుండి మీరు చేసింది ఏముంది? ఈ గర్ల్స్ హాస్టల్ గురించి బాగా మాట్లాడుతున్నారు, మీరు చేసింది ఏం లేదు. ఖబర్దార్, మీ ఆగడాలు ఇక నడవవు, గుర్తుపెట్టుకోండి.
అల్లూరు చౌరస్తాలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రసమై, రాసలీల రసమై, అవినీతి రసమయి బాలకిషన్ గురించి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మీద శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి మీద ఒక మానకొండూరు మండల కేంద్రంలోని రామకృష్ణ జీవి రామకృష్ణరావు ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నువ్వు న్యాయం, నువ్వు పోరాడు. దేనికి పోరాడుతావు? ఎల్ఓసి అన్నావు. ఎల్ఓసికి సిగ్గు శరం ఏమన్నా ఉంటే, దానికి ఏమన్నా విద్యామంత్రులు అయితే ఎల్ఓసి అనేది ఒక నిమ్స్ తప్ప ఏ హాస్పిటల్లో ఇచ్చిన దాఖలు లేవు. తెలియకపోతే తెలుసుకో, డాక్టర్లను తెలుసుకో, విద్యామంత్రులను తెలుసుకో, లాయర్లను తెలుసుకో. ఆ ఎల్ఓసి ఏడిస్తారు, ఎక్కడైతే చెందుతుంది, ఎట్లా చెందుతుంది? ఒక పేషెంట్ పోయి దాని గురించి అక్కడ ఓపీ తీసుకుంటే ఆయన రోగం ఏంటిది, రోగం నిర్ధారణ అయిన తర్వాత ఆయన ఖర్చు అంటూ.